సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవ మంత్రివర్యులకు, సీనియర్ అధికారులకు, ఈనాటి ఈ రాష్ట్ర స్థాయి conclave on Doctor BR Ambedkar ఈ మూడు ప్యానల్ డిస్కషన్స్కి విచ్చేసిన గౌరవ స్పీకర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ కాన్క్లేవ్కి విచ్చేసినటువంటి స్టూడెంట్స్కి, అలాగే ఎస్హెచ్జి మహిళలకు, ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా నమస్సుమాంజులు తెలియజేస్తూ, ఇప్పుడే మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎంఏయుడి చాలా చక్కగా స్టాట్యూ గురించే కాదు, ఆ స్టాట్యూలో ఏమేమి మ్యూజియం కానీ ఏమేమి రిసోర్సెస్ పెట్టారనే దాని మీద చాలా చక్కగా వివరించడం జరిగింది. నాకైతే నేను ఒక 3-4 రోజుల క్రితం చూశాను. యాక్చువల్గా ఆ పెడెస్టల్ కింద ఉన్న అవన్నీ కూడా మేడం చక్కగా ఆ life events pertaining to Doctor BR Ambedkar చాలా చక్కగా కళ్ళకద్దేటట్టు చెప్పడం జరిగింది. ముందుగా మరి Vijayawada నడిబొడ్డున ఈ 125 అడుగుల విగ్రహాన్ని స్థాపించడానికి తీసుకున్న నిర్ణయం, ఎందుకంటే ఆ స్థలం గురించి నాకు బాగా తెలుసు. కొన్ని సంవత్సరాల క్రితం అదే స్థలంలో చాలా పెద్ద మాల్ అండ్ సిటీ సెంటర్ కట్టాలనే ఒక ప్లానింగ్ కూడా జరిగింది. చైనీస్ ఆర్కిటెక్ట్స్ వచ్చి ప్లాన్ కూడా చేయడం జరిగింది. మరి అటువంటి స్థలంలో ఇవాళ ప్రపంచంలోనే అతి విలువైన వ్యక్తి, ఆయన యొక్క ఈ మాల్స్ వాటికంటే అతి విలువైన వ్యక్తి యొక్క విగ్రహం అక్కడ స్థాపించాలనే నిర్ణయం తీసుకున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా క్యాబినెట్ మంత్రులందరికీ కూడా మీ అందరి తరపున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించి ఒక రోజు కాదు కదా, 365 రోజులు కూడా సరిపోదు ఆయన గురించి, ఆయన కాంట్రిబ్యూషన్ గురించి మాట్లాడడానికి. కాబట్టి ఈ స్టేట్ కాన్క్లేవ్ ద్వారా ఒక కొన్ని గంటలు 2-3 అంశాల మీద ఫోకస్ చేసి మాట్లాడాలి. ఆయన కాంట్రిబ్యూషన్ గురించి ముఖ్యంగా పెద్దలు చాలామందిని ఇన్వైట్ చేయడం జరిగింది. వారి ఆలోచనలు అవన్నీ ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా స్టూడెంట్స్కి ఇవాళ చాలామందికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కాంట్రిబ్యూషన్ ఈ ప్రజెంట్ జనరేషన్, జీ జనరేషన్కి ఇంకా పూర్తి అవగాహన లేదు. సో ఆ కాంటెక్స్ట్లో ఈ రాష్ట్ర స్థాయి కాన్క్లేవ్ చాలా చాలా ఉపయోగపడుతుంది. అందుకనే చాలామంది స్టూడెంట్స్ని దీనికి రప్పించడం జరిగింది. మీరందరూ సాయంత్రం వరకు ఉండాలి, ఎందుకనంటే ఇవాళ మాట్లాడే కొంతమంది స్పీకర్స్ మీరు ఎంత డబ్బు పెట్టుకున్నా మీరు వాళ్ళ నోటిలోంచి వచ్చే ఆ ఎక్స్పీరియన్సెస్ని మీరు కొనలేరు. అటువంటి స్పీకర్స్ని వాళ్ళ పిలవడం జరిగింది. నేను మరి అనేక విషయాలు నేను ఇందాక చెప్పినట్టుగా అంబేద్కర్ గురించి ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు. ఒక అంశం ముఖ్యంగా ఈ టాపిక్స్ ఎంపిక చేసేటప్పుడు మా టీం మేమందరూ కూర్చున్నప్పుడు మరి ఎడ్యుకేషన్ ఆబ్వియస్, అలాగే సోషల్ జస్టిస్ ఆబ్వియస్, మరి మూడో టాపిక్ ఏంటి అనే దాని మీద అనేక ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. కానీ ఫ్రటర్నిటీ, సౌభ్రాతృత్వం మీద ఎంపిక చేయడంలో ఒక కారణం ఉంది. ఎందుకనంటే ఈ ఫ్రటర్నిటీ కాన్స్టిట్యూషన్లో తీసుకురావడానికి, ఈక్వాలిటీ, లిబర్టీ అండ్ ఫ్రటర్నిటీ తీసుకురావడానికి it is the brain child of Doctor BR Ambedkar. చాలామందికి తెలియకపోవచ్చు, ఇది ఒరిజినల్ ఆబ్జెక్టివ్స్ రెజల్యూషన్లో ఫ్రటర్నిటీ అనే పదం లేదు. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. ఈ trinity of rights, liberty, equality and fraternity మూడు కూడా కలిసి ఉండాలి. ఏది ఒకటి లేకపోయినా డెమోక్రసీకి విలువ లేదు అని చెప్పి ఆయన ఫ్రటర్నిటీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక్క అంశం, ఆర్టికల్ 38 అందరికీ తెలిసిన విషయమే, directive principles of state policy. దీని మీద కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో డిస్కషన్స్ జరిగినప్పుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా, ముఖ్యంగా పేదలు, నిరుపేదలు, బలహీన వర్గాలు వీరందరికీ ఆయన చాలా స్పష్టత ఉంది. స్టేట్ గవర్నమెంట్ ఒకటే ఈ పేదలకి నిలబడి ఏదన్నా చేయగలిగితే రాష్ట్రమే చేయగలదు అనే ఉద్దేశంతో ఈ ఆర్టికల్ 38లో ఒక పదాన్ని ఆయన స్పష్టంగా రాయడం జరిగింది. అదేంటంటే స్ట్రైవ్. స్ట్రైవ్ అనే పదం. The state shall strive to promote the welfare of the people by securing and protecting as effectively as it may a social order in which justice, social, economic and political shall inform all the institutions of the national life. ఇది ఒరిజినల్గా ఆర్టికల్ 38, 79లో అమెండ్మెంట్ 44 ద్వారా 38(1), 38(2) రాయడం జరిగింది. 38(2) కూడా 79లో కూడా ఇదే పదాన్ని వాడారు, స్ట్రైవ్. ఈ స్ట్రైవ్ అనే పదానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్లో ఏమన్నారు అనేది చదివి నేను సెలవు తీసుకుంటాను. ఇది ఎందుకంటే చాలా ముఖ్యంగా చాలామంది అధికారులు ఇవాళ ఈ రూమ్లో ఉన్నారు. వాళ్ళందరికీ ఈ స్ట్రైవ్ అనే పదం ద్వారా కాన్స్టిట్యూషన్ అనేది పేదలకి ఏం చేయాలనేది తెలియజేయడానికి I will read the what Dr. B.R. Ambedkar actually said in the debate. Quote, "The word strive, which occurs in the draft constitution, in judgment is very important. We have used it because our intention is, even when there are circumstances which prevent the government or which stand in the way of the government giving effect to these directive principles, they shall, even under hard and unpropitious circumstances, always strive in the fulfillment of these directives. That is why we have used the word strive. Otherwise, it would be open for any government to say that the circumstances are so bad, that the finances are so inadequate, that we cannot even make an effort in the direction in which the Constitution asks us to go." ఇది 1946-49 మధ్య జరిగిన డిబేట్స్లో ఆ రోజుల్లో సుమారు 80 సంవత్సరాల క్రితం చూడండి, ఒక వ్యక్తి ఆయన ముందు చూపు మరి ఎంత చక్కగా ప్రభుత్వం యొక్క బాధ్యతని ఈ ఒక్క పదం ద్వారా, స్ట్రైవ్ అనే పదం ద్వారా తెలియజేశారని చెప్పడానికి మరి నాకు ఇవాళ మీ అందరితో మాట్లాడే అవకాశం కల్పించిన ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలుపుతూ, చివరిగా ఇవాళ ఈ స్టేట్ కాన్క్లేవ్ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేయడానికి మరి చాలా మెటిక్యులస్ ప్లానింగ్ జరిగింది. దీనికి ముఖ్యంగా మన గంధం చంద్రుడు, అలాగే one young team of officers అందరూ, మన సంపత్ కానివ్వండి, అదితి కానివ్వండి, అందరూ చాలా చక్కగా రాత్రింబవళ్ళు లాస్ట్ 4-5 డేస్ కష్టపడి ఇవాళ ఈ కాన్క్లేవ్కి రూపం తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా చంద్రుడు అండ్ his టీమ్కి నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.